హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే జీకేలో 33 టాపిక్ విదేశీ ప్రముఖులు వారి రచనలు. అయితే రచనలు రచించిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్. రాజకీయ ప్రముఖులు వారి రచనలు, ఆర్థికవేత్తలు వారి రచనలు, ఇలా చాలామంది ఇతర ప్రముఖులు వారి రచనలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో సబ్ టాపిక్స్గా డివైడ్ చేసుకొని మనం అయితే వీడియోస్ చేద్దాం. సో అన్నీ ఒకసారి చేస్తే మీకు కొంచెం కన్ఫ్యూజ్లో ఉంటారు కాబట్టి చిన్న చిన్న టాపిక్లు మనం తీసుకొని కోర్స్ అయితే పెట్టుకుందాం ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ఖచ్చితంగా మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. మీ చేసే సపోర్ట్ ద్వారా మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లో ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్ బరాక్ ఒబామా, వారి యొక్క రచన అడాసిటీ ఆఫ్ హోప్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందాం అంటే రాకు ఒబామా ఆడ సిటీ ఉంది, రాకు ఒబామా ఆడ సిటీ ఉంది. రాకు ఒబామా అంటే బరాక్ ఒబామా, ఆడ సిటీ ఉంది అంటే audacity of hope. Next Dalai Lama ethics for new millennium. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే లైలా ఎథిక్స్ మిలియన్లో ఉన్నాయి, లైలాకు ఎథిక్స్ మిలియన్లో ఉన్నాయంటే లైలా అంటే ఇక్కడ దలై లామా. నెక్స్ట్ ఎథిక్స్ మిలియన్లో ఉన్నాయంటే ethics for new millennium. Third one Aung San Suu Kyi, వారి యొక్క రచన ఫ్రీడమ్ ఫ్రమ్ ఫియర్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే అంగ సాక్ చెప్పుకు, ఎప్పుడు ఫ్రీడమ్ ఫ్రమ్ ఫియర్ అంటూనే ఉంటావు. అంగ సాక్ చెప్పుకు ఎప్పుడు ఫ్రీడమ్ ఫ్రమ్ ఫియర్ అంటావు. ఫ్రీడమ్ ఫ్రమ్ ఫియర్ అంటే యాజ్ తీసుకున్నాను. అంగ సాక్ చెప్పుకు అంటే అంగ్ సాన్ సూకీ, సూకీని సాక్ అని తీసుకున్నాను. Next Vladimir Putin first person, వాదిస్తూనే ఉన్నాడు ఆ ఫస్ట్ పర్సన్, వాదిస్తూనే ఉన్నాడు ఆ first person. Same as it వాదిస్తూనే అంటే వ్లాదిమిర్ పుతిన్ ఫస్ట్ పర్సన్ అంటే యాజ్ it ఈజ్గా తీసేసుకున్నాం. Next fifth one Winston Churchill, వారి యొక్క రచనలు gathering storm, second one the second world war. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే సెకండ్ వార్లో గ్యాదరింగ్ విని స్టన్ అయిపోయా చర్చిలో. సెకండ్ వార్లో అంటే రెండవ యుద్ధంలో గ్యాదరింగ్ విని అంటే ఎక్కువ మంది గ్యాదర్ అయ్యారంట యుద్ధం చేయడానికి. సో ఆ వార్త విని నేను స్టన్ అయిపోయాను చర్చిలో. విని స్టన్ అయిపోయాను చర్చిలో అంటే విని అంటే విన్, స్టన్ అయిపోయానంటే యాజ్ it is, చర్చిలో అంటే Churchill, Winston Churchill. Gathering second war అంటే the second world war, gathering అంటే గ్యాదరింగ్ స్టార్మ్. సిక్స్త్ వన్ Zulfikar Ali Bhutto, great tragedy if I am assassinated. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఆలియా భట్ టెట్ కూడా రాసింది. గ్రేట్ ట్రాజడీ, గ్రేట్ ట్రాజడీ అంటే, ట్రాజడీ అంటే విషాదం, గ్రేట్ విషాదం ఏంటి? ఆలియా భట్ కూడా టెట్ రాసింది, హీరోయిన్ కదా ఆలియా భట్. సో తను కూడా టెట్ రాసింది. ఏం విషాదం వచ్చిందో ఏంటో, గ్రేట్ ట్రాజడీ. సో అలా గుర్తుపెట్టుకోండి. Next seventh one Michael Jackson moon walk. Michael Jackson moon walk చేశారు. Next Bill Gates the road ahead. Bill gate దగ్గర రోడ్డు మీదే వేసాను లేదా పడేసాను. బిల్లు గేట్ దగ్గర రోడ్డు మీద పడేశాను. Bill Gate the road ahead. Next Nelson Mandela the struggle in my life long walk to freedom. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే నెలంతా లాంగ్ వాక్ చేశాను, అది అతి పెద్ద స్ట్రగుల్ ఇన్ my life. నెలంతా అంటే నెల్సన్ మండేలా. లాంగ్ వాక్ చేశానంటే లాంగ్ వాక్ టు ఫ్రీడమ్, అది అతిపెద్ద స్ట్రగుల్ ఇన్ my life అంటే యాజ్ ఈజ్గా the struggle in my life as ఈజ్గా తీసేసుకున్నాం. Next 10th one Benazir Bhutto. వీరి యొక్క రచన ఏంటి? Daughter of the east. Benazir భుట్టోలో daughter ఉంది, డాటర్ అంటే daughter of the east. Benazir భుట్టోలో అంటే Benazir Bhutto. Last one Annie Besant. ఈయన ఎక్కువ రచనలు రాశారు చూడండి. Wake of India, birth and evolution of the soul, Christianity, thought power, a nation India and the empire, karma. ఇన్ని రచనలు రాశారు. సో దీనికి ఒకే ఒక కోట్ చూద్దాం ఫ్రెండ్స్. వేకప్ అనిల్ సెంటు కొట్టుకో, ముందు లేచి అనిల్ సెంటు కొట్టుకో. నువ్వు పుట్టినప్పుడే నీ సోల్మేట్ క్రిస్టియన్. నువ్వు పుట్టినప్పుడే నీకు ఒక సోల్మేట్ అయితే ఉంది, తను క్రిస్టియన్. తన కర్మ ఏంటో కానీ నీ పవర్తో ఎఫ్ఐఆర్ అంటుకట్టు. వేకప్, వేకప్ అంటే wake of India, wake up India. Anil scent కొట్టుకో అంటే అనిబీ సెంట్. నువ్వు పుట్టినప్పుడంటే బర్త్ అండ్, నువ్వు పుట్టినప్పుడే నీ సోల్మేట్ క్రిస్టియన్. నీవు పుట్టినప్పుడు అంటే birth and evolution of the soulmate అంటే సోల్. నెక్స్ట్ తను ఎవరు? క్రిస్టియన్. క్రిస్టియన్ అంటే క్రిస్టియానిటీ. అప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చి తన కర్మ ఏంటో, కర్మ ఇది కూడా ఉంది, కర్మ ఏంటో కానీ నీ పవర్తో అంటే థాట్ పవర్. ఏం చేసావు? ఎఫ్ఐఆర్ పెట్టావు, ఎఫ్ఐఆర్ అంటగట్టావు. ఎఫ్ఐఆర్ అంటే ఇక్కడ empire, a nation India and the empire.
సో ఇంతే టీచర్స్, విదేశీ ప్రముఖులు వారి రచనలకు సంబంధించిన కోర్స్ అయితే. నెక్స్ట్ రాజకీయ ప్రముఖులు వారి రచనలు, ఆర్థికవేత్తలు వారి రచనలు, ఇతర ప్రముఖులు వారి రచనలు. సో ఇలా కోర్స్ అయితే పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఒకసారి చూస్తే మీకు గుర్తుండదు ఫ్రెండ్స్, మరలా మరలా వినండి, ఖచ్చితంగా గుర్తుంటాయి, లేదా నోట్బుక్లో రాసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.